నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో దళిత సంక్షేమ పథకాలు తక్షణం అమలు చేయాలని పివి రావు మాల మహానాడు డిమాండ్. ఈ రాష్ట్రంలో దళిత సంక్షేమ పథకాలను యథావిధిగా కొనసాగించాలని పివి రావు మాల మహానాడు కార్యవర్గ సమావేశం డిమాండ్ చేసింది. పిఠాపురం నియోజకవర్గ కార్యవర్గం సమావేశం పట్టణ అధ్యక్షులు వేలంగి వెంకటేష్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో బత్తిని సామ్యుల్, సీకోల్ శేఖర్, నిలిపే రమణ, నల్లి చిన్నబాబు, కండేలి రాజు, బ్రహ్మాజీ, వీర రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీలకు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో 27 పథకాలు మరి గత ప్రభుత్వం వాటిని రద్దు చేయడం జరిగింది. దానిపై మరి రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ కూడా ఉద్యమాలు చేపట్టి మరి నిరసనలు తెలియజేశాం. అయితే గత ఎన్నికలలో మరి కూటమి ప్రభుత్వం తరపుని మరి జనసేన పార్టీ.